ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయాన్ని మన ఇంట్లో ఉండే వస్తువులతో ఎలా చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. చాలామంది మిత్రులు అలాగే అక్కలు చెల్లెళ్ళు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, మా పిల్లలు విద్యలో రాణించడానికి, జ్ఞాపక శక్తి పెరగడానికి, అలాగే కాంపిటీషన్ ఎగ్జామ్స్లో మంచి మెరుగైన ఫలితాలు సాధించడానికి ఏదైనా ఒక చిన్న ఉపాయం చెప్పండి, మేము ఇంట్లో చేసుకోగలిగేది, తల్లిగా మేము చేసుకోగలిగేది మాకు చెప్పండి అని చాలామంది తల్లులు అడగడం జరిగింది. వారందరి కోసం చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. వారందరికీ కూడా క్షమాపణ అడుగుతున్నాను, ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది, ఈ ఉపాయం చెప్పడానికి చాలా లేట్ అయిపోయింది. కానీ ఈ రోజున మీ అందరి కోసం మీరు చేసుకోగలిగేది, తల్లులు ఎవరైతే ఉన్నారో వారు చేసుకోగలిగే ఉపాయాన్ని ఈరోజు తెలియజేస్తాను. ఇది ఆరోగ్యపరంగాను అలాగే దైవపరంగా కూడా ఈ ఉపాయం చాలా ఉపయోగపడుతుంది. ఇది ఎవరు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలో మీ అందరికీ పూర్తిగా వివరిస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడడం ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఇది ఎందుకంటే రాబోయే అమావాస్య రోజున ఈ ఉపాయాన్ని చేసుకుంటే చాలా ఉత్తమంగా ఉంటుంది. పాయింట్ టు పాయింట్ వివరిస్తాను, కాస్త ఓపికగా వినండి. ఎందుకంటే ఇంకొకటి, ఇలాంటివి ఇష్టం లేని వారు ఎవరైనా సరే ఈ వీడియోని ఇక్కడితో ఆపేసి క్లోజ్ చేసేసేయండి. ఎందుకంటే ఇది మన పూర్వీకులు చెప్పిన అద్భుతమైన ఆయుర్వేదంతో కూడుకున్న సంప్రదాయకపరమైన ఆరోగ్యపరమైన విషయాలు మన పురాణాల్లోనూ గ్రంథాల్లోనూ ఆయుర్వేద గ్రంథాల్లోనూ చాలా ఉన్నాయి. వాటిని వెతికి మనం చేసుకోగలిగేవి మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు మనం సబ్జెక్ట్లోకి వెళ్దాం. ఈ ఉపాయం చేయడం వల్ల విద్యార్థులకి సంబంధించిన ఉపాయం, వాళ్ళ కాంపిటీషన్ ఎగ్జామ్స్లో ప్రిపేర్ అయ్యే వారి పాయింట్ ఆఫ్ వ్యూలోను, జ్ఞాపకశక్తి పాయింట్ ఆఫ్ వ్యూలో తక్కువగా ఉందనుకునే వారి పాయింట్ ఆఫ్ వ్యూలోను, చదివింది సరిగా బుర్రకెక్కడం లేదు అనుకునే వారి పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ఉపాయం చాలా ఉపయోగపడుతుంది. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు బాదాంలు, అక్రోట్, పాలు, అలాగే చూస్తున్నారు కదా కిస్మిస్, డ్రై కిస్మిస్, తేనె. ఈ దీని గురించి కూడా చెప్తాను. అంటే దైవశక్తికి ఆయుర్వేదానికి ఎలాంటి దగ్గర సంబంధం ఉందో కూడా మనకు అర్థమవుతుంది. ఇది ఎవరు చేయాలి, ఎప్పుడు చేయాలి మీకు వివరిస్తాను. ఎందుకంటే నాకు రెగ్యులర్గా వచ్చే క్వశ్చన్ ఏంటంటే, అంటే అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు, అంటే తల్లిదండ్రులు ఇద్దరు కూడా, మేము మా పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలోనండి బాగా కష్టపడి చదువుతున్నారండి.
వారికి చదువు మీద ఇంట్రెస్ట్ ఉండటం లేదు, అలాగే దాని మీద ఫోకస్ చేయలేకపోతున్నారు అని అడుగుతున్నప్పుడు, అంటే ఏదైనా మంత్రం చెప్పండి, ఏదైనా పూజ చెప్పండి అని అడుగుతున్నారు. ఈ పూజ తల్లి తల్లి మాత్రమే చేయాలి, అలాగే పెద్ద పిల్లలు చేసుకోవచ్చు. ఈ పూజా విధానం చక్కగా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఇది చేయడం వల్ల ఏమవుతుందంటే చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది, జ్ఞాపశక్తి కూడా పెరుగుతుంది. ఇది చాలా చిన్న ఉపాయాలు ఇవన్నీ కూడా. ఇది మెయిన్ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే పిల్లల కోసం తల్లులు చేయాల్సింది. పెద్ద పిల్లలు అయితే వారంతటి వారు చేసుకోవచ్చు. పెద్ద పిల్లలు అంటే seventh class, eighth, ninth, inter, degree, అలాగే బీటెక్ చదివే వాళ్ళు కావచ్చు, వారు వారంతా చేసుకోవచ్చు. ముందు ఒక ఫస్ట్ ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని అమావాస్య రోజు మొదలుపెట్టాలి. అమావాస్య రోజున మొదలుపెట్టాలి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ఐదు బాదం పప్పులు. ఎందుకంటే మీరు అడగచ్చు, బాదం పప్పులు నానే చూపిస్తున్నారు కదండి, పొట్టు తీసి బాదం పప్పులు వాడుకోవాలి. ఎందుకంటే నాకు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి రోజు రెగ్యులర్గా బాదం పప్పులు ఇస్తూ ఉంటాం. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీకు చెప్పాలి కదా, అందుకే చెప్తున్నాను. అలాగే బాదం పప్పులతో పాటు ఇది ముందు రోజు రాత్రి నానబెట్టుకోవాలి. అమావాస్య మనం పూజ చేసుకుంటాం అనుకుంటాం కదా, ఆ ముందు రోజు నానబెట్టుకోవాలి. అలాగే తేనె కావాలి. అలాగే కప్పుడు ఆవు పాలు, తక్కువైనా పర్వాలేదు, ఆవు పాలు దొరకకపోతే గేదె పాలైనా పర్వాలేదు. అలాగే కిస్మిస్, అలాగే అక్రోట్. దీని తెలుగులో అక్రోట్, మామూలుగా ఇంగ్లీష్లో వాల్నట్ అంటారు, తెలుగులో తెలుగులో కూడా అక్రోట్ అంటారు దీన్ని. ముందు బాదం పప్పులు నానబెట్టుకోండి. తర్వాత చక్కగా ఐదు బాదం పప్పులకి పైన పొట్టు తీసి పేస్ట్గా తయారు చేసుకోండి. అంటే మనం బాదం పాలకి ఎలా వాడుకుంటాం అలా చిన్న చిన్న ముక్కలైనా చేసుకోండి. జస్ట్ చూపించడానికి మీకు చెప్తున్నాను. అలాగే ఆ పేస్టుతో పాటు ఒక స్పూన్ తేనె, ఒక స్పూన్ తేనె, మీరు ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు, పెద్ద ఇబ్బంది కాదు. టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, ఆ టేబుల్ స్పూన్ తేనె. అలాగే కప్పుడు పాలు, కప్పుడు పాలని కొంచెం గోరువెచ్చగా వేడి చేయండి. తర్వాత ఈ పాలని ఈ పాలల్లో ఈ బాదం పప్పులు పేస్ట్ చేసిన బాదం పప్పు కలపండి. అలాగే తేనె కూడా కలపండి. ఈ మిశ్రమాన్ని గోరు అంటే ఇది అది కలిపిన తర్వాత పాలల్లో స్పూన్తో తిప్పండి. మీరు చేయాల్సింది ఏంటంటే ఈ రెండు బాదం పప్పులు, తేనె, పాలు మీ పూజా మందిరంలో మీ పూజా మందిరంలో మీ ఇష్టదైవం పటం ముందు కానీ, అంటే మామూలుగా అనుకోవచ్చు మీకు మీకు ఇష్టం, మాకు దుర్గ ఇష్టం అండి, ఆంజనేయుడు ఇష్టం అండి అని. అలాగే మీ పూజా మందిరంలో విష్ణుమూర్తి కానీ శ్రీమన్నారాయణ పటం ఏదన్నా ఉన్నా కానీ అక్కడ స్వామివారి ముందు పెట్టండి. పెట్టి మీరు ఎవరైతే తల్లి ఉన్నారో ఆ తల్లి, నేను నా కుమారుడు కానీ కుమార్తె కానీ చదువులో ఇబ్బంది పడుతున్నారు, చదువు బాగా రావాలి అని మనసులో సంకల్పం చెప్పుకొని మీరు ఒక పని చిన్న పని చేయాలి. ఏంటంటే ఓం అని ఏడు సార్లు జపించండి. అంటే ఇది దేవుడి దగ్గర పెట్టి ఓం అని ఏడు సార్లు జపించండి. విద్యార్థులైతే కొంచెం పెద్దవారైతే వారంతటికి వారు ఈ విధంగా చేసుకోవచ్చు. అయితే మీరు చేయాల్సింది ఏంటంటే స్వామివారి ముందు ఆవు నేతితో దీపం వెలిగ వెలిగించాలి. ఆవు నేతితో దీపం వెలిగించండి. మరి అనుమానం రావచ్చు, ఒక ఒత్త రెండు వ్యక్తుల రెండు ఒత్తులు వేసి దీపారాధన చేయండి ఆవు నేతితో. వెలిగించిన తర్వాత మనం అనుకున్నాం కదా ఏడు సార్లు ఓం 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 అలా ఏడు సార్లు అనుకోండి. చిన్న పిల్లలైతే కనుక ఎల్కేజీ యూకేజీ వాళ్ళు పిల్లల పిల్లలైతే కనుక తల్లి చేయాలి. ఏడో క్లాస్ దాటిన తర్వాత పిల్లలు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళు చేసుకోలేకపోతే తల్లిదండ్రులు చేయండి. అలాగే ఇంకొకటి మర్చిపోయాను ఏంటంటే, మా పిల్లలు హాస్టల్లో ఉన్నారండి, వారికి మేము చేయొచ్చా? హాస్టల్లో ఉన్న తల్లి పిల్లలు ఎవరైతే ఉంటారో వారు తల్లిదండ్రులు ఇది చేయమాకండి. ఎందుకంటే ఈ ప్రసాదంగా పెట్టిన పాలని ఎవరైతే చేస్తున్నారో ఆ పిల్లలు తాగాలి. చిన్నపిల్లలకైతే తల్లిదండ్రులు పట్టించాలి. కప్పుడు పాలు పిల్లలు తాగాలనుకుంటే కొద్దిగా పాలు కలిపి చేయండి. అప్పుడు తేనె తగ్గించండి, బాదం పప్పు కూడా తగ్గించండి. కొద్దిగా పాలు అంటే ఎక్కువ తాగరు మా పిల్లలు, పాలు తాగరండి అనుకునేవారైతే కొద్దిగా కలుపుకోండి. కప్పుడు పాలు మినిమం కలుపుకోవడానికి ప్రయత్నం చేయండి. రెండోది, ఈ పాలని పిల్లలు తాగే ముందు ఎవరైతే పిల్లలు ఉంటారో వారితో కూడా ఏడు సార్లు ఓం అనిపించండి. ఏడు సార్లు ఓం అని అనమని చెప్పండి. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వారు ఏ ఇద్దరు పిల్లలు ఉన్నారండి మాకు, రెండు కప్పులు కలపండి. ముగ్గురు ఉంటే మూడు కప్పులు కలపండి. ఒక కప్పు కలిపి రెండు భాగాలు చేయమాకండి. ఎవరి పేరు మీదనైతే చేయాలనుకుంటారో వారి పేరు చెప్పి ఆ కప్పుని స్వామివారి దగ్గర పెట్టండి. ఇంకొకటి ఏంటంటే బాగా గుర్తుంచుకోండి, ఇది ఈ ఉపాయాన్ని అమావాస్య నుండి మొదలుపెట్టి నలభై ఐదు రోజులు ప్రతిరోజు చేయాలి. అమావాస్య నాడు మొదలుపెట్టి నలభై ఐదు రోజులు చేయాలి. ఎప్పుడు చేయాలి, ఏ టైంలో చేయాలి? ఉదయం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల లోపు మాత్రమే చేయాలి. ఇది తొమ్మిది తర్వాత చేసినా ఉపయోగం ఉండదు. కానీ మరి ఇంకొక అనుమానం కూడా రావచ్చు, మరి ఐదు గంటలకు ముందు చేయొచ్చా? చేయవచ్చు, ఇబ్బంది లేదు. అంటే ఈ ఉపాయాన్ని ఎవరైతే చేస్తున్నారో అది తొమ్మిది గంటల్లో పూర్తి అవ్వాలి. తొమ్మిది తర్వాత చేస్తే ఎలాంటి ఫలితాలు ఉండవు. అలాగే ఈ ఉపాయాన్ని కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసేవారు ఎవరైనా సరే, అంటే సిఏ ఎగ్జామ్ కావచ్చు, నీట్ కావచ్చు, జేఈ ఎగ్జామ్స్ కావచ్చు, ప్రిపేర్ అవుతున్న వారు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఇది ఒక పద్ధతి. రెండో ఉపాయం జ్ఞాపకశక్తి పెరగడానికి. మిత్రులారా కొంచెం జాగ్రత్తగా వినండి, ఎందుకంటే లెంతీ వీడియోనే ఇది. మన పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం ఇది చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి.
ఎవరైతే చాలామంది అక్క చెల్లెళ్ళు, చాలామంది మిత్రులు మా పిల్లలకి జ్ఞాపక శక్తి పెరగడం లేదండి, తక్కువ ఉంటుంది అని అడుగుతున్నారు. చదువుతున్నారు అంటే చదివిన చదువు గుర్తుండడం ఉండడం లేదు అని అడుగుతున్నారు. వారి కోసం ఈ రెండో ఉపాయం. మీరు చేయాల్సింది ఏంటంటే ప్రతిరోజు ఉదయాన్నే అక్రోట్ చెప్పాను కదా, వీటిని అక్రోట్ అంటారు. అంటే మన మెదడు ఎలా ఉంటుందో అలా ఉంటాయి. ఈ అక్రోట్ని మీ పిల్లలకి రెండు మూడు తీసుకోండి. అంటే ఇవి ఎక్కువ తిన్నా ప్రమాదమే. రెండు అంతకన్నా ఎక్కువ, రెండు మూడు అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. అలాగే పది కిస్మిస్లు, డ్రై కిస్మిస్. ఈ రెండో ఉపాయానికి జ్ఞాపశక్తి పెరగడానికి మీ పిల్లలకి రోజు పది కిస్మిస్లు, అలాగే అక్రోట్. అంటే అక్రోట్ నానబెట్టాలంటే అవసరం లేదు, మామూలుగా కూడా ఇవ్వచ్చు. రెండు ఇలా రెండు ఇవ్వండి, ఇలాంటి రెండు, అలాగే పది కిస్మిస్లు ఇవ్వండి. ఇలా ఇచ్చి ఉదయాన్నే ఉదయం పూట ఇవ్వండి. తర్వాత మీ దగ్గరలో ఎక్కడైనా సరే రావి చెట్టు ఉంటే అది దేవాలయం కానీ బయట ఎక్కడైనా సరే అక్కడికి మీరు అంటే పిల్లలు కానీ ఎవరైతే చదువు ఇప్పుడు ఎగ్జామ్స్ రాసేవారు, జ్ఞాపశక్తి పెరగాలని ప్రయత్నం చేసేవారు, వీళ్ళు అక్కడికి వెళ్ళి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి కొంచెం నీళ్లు పోసి, చెట్టు మొదల్లో నీళ్లు పోసి ఐదు నిమిషాల పాటు ఆ చెట్టు దగ్గర కూర్చోండి. ఏమి లేదు, చెట్టు దగ్గర కూర్చోండి. ఆ తర్వాత మీరు ఒక మంత్రాన్ని మనసులో స్మరణ చేయాలి. ఏంటంటే ఓం బృహస్పతి నమః. ఈ మంత్రాన్ని మీ పిల్లలు పెద్దవాళ్ళైతే కనుక, చిన్నపిల్లలు అనుకోండి, మరీ చిన్నపిల్లలు అనుకోండి, తల్లి చేయవచ్చు మీ పిల్లల పేరు చెప్పుకొని. పెద్దవారు అనుకోండి, ఆ పిల్లలే ఆ చెట్టు కింద కూర్చొని ఐదు నిమిషాల్లో ఓం నమో ఓం బృహస్పతి నమః, మళ్ళీ చెప్తున్నాను, ఓం బృహస్పతి నమః అనే మంత్రాన్ని మనసులో అనుకోమని చెప్పండి. ఇలా ఐదు నిమిషాలు పూర్తయిన తర్వాత రావి చెట్టు చుట్టూదా మూడు ప్రదక్షిణ చేయమనండి. చేసి ఇంటికి వచ్చేయాలి. అయితే ఇంటికి వచ్చే ముందు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇలా ఎన్ని రోజులు చేయాలి? ఒక గురువారం మొదలుపెట్టి ఒక నలభై మూడు రోజులు చేయాలి. నలభై మూడు రోజులు, ఫార్టీ త్రీ డేస్ ఈ ఉపాయం. ఇలా చేస్తే పిల్లలకి జ్ఞాపకశక్తి పెరిగి వారు చదివిన చదువు, వారు ఏదైతే ఎగ్జామ్స్ రాయడానికి ప్రయత్నం చేస్తున్నారో అలాగే బాగా పర్ఫామ్ చేయడానికి, అంటే నాలెడ్జ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మంచి అవకాశం ఉంటుంది. అలాగే వారు ముందుకు వెళ్తారు. అలాగే కొంతమంది ఇంకొకరు కూడా అడుగుతున్నారు, ఇవన్నీ మేము చేసుకోలేమండి, మేము మీకు ఏది పైన చెప్ ఇప్పుడు ఇప్పుడు వరకు చెప్పారు కదా, అవి మేము చేసుకోలేము అనేవారు కొంతమంది ఉండొచ్చు. వారి కోసం కూడా ఒక చిన్న ఉపాయం చెప్తాను. ఈ ఉపాయం ఆదివారం నాడు మొదలు పెట్టాలి. వరుసగా నలభై మూడు రోజులు చేయాలి.
మీ దగ్గర మీరు చేయాల్సింది ఏంటంటే ఉదయాన్నే లేచి స్నానా స్నానా అంటే మీ స్నానాది కార్యక్రమాలు ముగించుకొని మీ పూజా గదిలో మీ ఇష్టదైవం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి దేవుడి ముందు ఇలా గ్లాస్లో, ఇది వెండి గ్లాసు, వెండి గ్లాసులో కానీ రాగి గ్లాసులో కానీ పంచలోహాల గ్లాసు కానీ ఇతర గ్లాసులో కానీ నీరు తీసుకోండి. ఒక గ్లాసు నీరు తీసుకోండి. తీసుకొని మీ ఇష్టదైవం ముందు పెట్టండి. ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఎవరికైతే మీరు చదువు రావాలని కోరుకుంటున్నారో మీ పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో వారి పేరు మీ మనసులో తలుచుకొని మీకు ఎవరైతే ఏ మంత్రం అయితే ఇష్టం ఉంటుందో, ఓం నమో గణపతి గణపతి కావచ్చు, ఓం సూర్యాయ కావచ్చు, ఓం లక్ష్మీ కావచ్చు, ఓం నమో నారాయణ కావచ్చు, ఓం నమ శివాయ కావచ్చు, అంటే మీ ఇష్టదైవం, మీరు ఎవరైతే ఇష్టపడుతున్నారో దైవాన్ని, ఆ స్వామి మంత్రాన్ని ఓం నమో నారాయణాయ నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం దుర్గాయ నమః, ఏదో ఒక మంత్రాన్ని, మీకు ఇష్టదైవ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఎలా జపించాలి? ఈ గ్లాసు ఆ స్వా మీ దేవ దేవతా మందిరంలో పెట్టి ఆ మంత్రాన్ని మీ పిల్లల పేరు తలుచుకొని ఈ గ్లాస్ అక్కడ పెట్టి మనసులో పిల్లలకు చదువు బాగా రావాలని అని సంకల్పం చెప్పుకొని ఈ గ్లాసు నీళ్ళే, ఇంకేమీ కాదు, స్వామివారి ముందు పెట్టి మీ ఇష్టదైవ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా కంటిన్యూ నలభై మూడు రోజులు చెయ్యాలి ఈ ఉపాయం. తలుచుకుని మనం మనసులో తలుచుకుంటున్నాం కదా చదువు గురించి, ఎవరి పేరు, మన పిల్లల పేరు ముందు మనసులో అనుకోవాలి. అంటే పలానా నా ఆడపిల్ల కావచ్చు, మగపిల్ల కావచ్చు. ఇది పెద్ద పిల్లలైతే వారంతటికి వారే చేసుకోవచ్చు. చిన్న పిల్లలు అంటే మనకి చిన్న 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 పిల్లలు ఉంటారు కదా, వారికి వాళ్ళ తల్లి చేసుకోవాలి. ఇలా చేస్తే నలభై మూడు రోజులు చేస్తే ఈ గ్లాసు వాటర్ స్వామివారి ముందు పెట్టాం కదా, నూట ఎనిమిది సార్లు మంత్రం చెప్పుకున్నాం కదా, ఆ తర్వాత ఎవరైతే పిల్లలు ఉన్నారో ఆ పిల్లలకి ఈ వాటర్ తాగించండి. పెద్ద పిల్లలైతే డైరెక్ట్గా తాగేయచ్చు, తల్లులు మాత్రం తాగకూడదు. ఇది తండ్రులు చేయొచ్చా అని అనుమానం రావచ్చు. తండ్రులు చేయకూడదు, నానమ్మలు అమ్మమ్మలు బాబాయిలు చేయకూడదు, ఓన్లీ తల్లులు మాత్రమే చేయాలి చిన్నపిల్లలకి. బాగా గుర్తుంచుకోండి. మాకు వీలు కాదండి, హాస్టల్లో ఉన్నారండి, వారి పరిస్థితి ఏంటండి? హాస్టల్లో పిల్లలు ఉంటే తల్లిదండ్రులు ఇది చేయమాకండి, ఈ ఉపాయాన్ని ఆచరించవద్దు. అలాగే ఈ మీరు కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, పిల్లలు ఎవరైనా సరే ఈ ఉపాయాలు చేస్తున్నప్పుడు నలభై మూడు రోజులు ఏదైతే ఈ ఉపాయం చేస్తారు కదా, వారు చదువుతున్నారనుకోండి, మీ ఇంట్లోనే చదువుకుంటున్నారనుకోండి, వారి దగ్గర తల్లి ఒక సాయంత్రం పూట కానీ ఎప్పుడైనా సరే ఒక గంట కూర్చోవడానికి ప్రయత్నం చేయండి. ఈ ఉపాయం నలభై మూడు రోజులు కూడా తల్లి పిల్లల దగ్గర కూర్చొని ఆ చదువుకునే టైంలో ఖచ్చితంగా కూర్చొని చేసుకుంటే, అంటే సాయంత్రం పూట కావచ్చు, ఉదయం పూట కావచ్చు, ఒక గంట సేపున్న పిల్లలతో తల్లి కూర్చొని ఈ ఉపాయం చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో, గ్లాస్ వాటర్ ఇస్తున్నారు కదా వారు, తల్లి కంపల్సరీగా పిల్లల దగ్గర కూర్చొని వాళ్ళు చదువుకుంటున్నప్పుడు మీరు పక్కన కూర్చోండి. ఇదేంటండి ఇది పనిష్మెంటా మీరు అనుకోవచ్చు. పనిష్మెంట్ కాదండి. ఎందుకంటే దేవత మీరు ఎవరైతే ఆరాధిస్తున్నారో ఆ శక్తిని మీ పిల్లలకి మీ దగ్గర ఉండటం వల్ల ఆటోమేటిక్గా ఆ ప్రభావం అనేది పనిచేస్తుంది. ఇది మన పూర్వీకులు మనకు చెప్పిన అద్భుతమైన విషయాలు. ఈ ఉపాయాలని మీరు ఇందుట్లో మూడు రకాల ఉపాయాలు చెప్పడం జరిగింది. జ్ఞాపకశక్తి పాయింట్ ఆఫ్ వ్యూలోను, కాంపిటీషన్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలోను, ఓపిక ఉన్నవారికి ఓపిక లేని వారు కూడా చేసుకోవచ్చు. ఇది నమ్మి చేసుకోండి, ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సహజంగా మనం ఏమనుకుంటామంటే కొన్ని విషయాల్లో తొందరపాటు, అంటే ఇలాంటి పని చేయులే మనకెందుకులే అనుకునేవారు కూడా ఉంటారు. అలా అనుకున్న అలాంటి మనసులో అనిపించినప్పుడు మాత్రం చేయమాకండి. అలాగే మిత్రులారా, ఇది మనకు రాబోయే తరానికి ఉపయోగపడే ఒక చిన్న ఉపాయం. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని చిన్న చిన్న ఉపాయాలు మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను అన్ని రకాల విషయాల్లోనూ. ఈ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.